మొదటి ప్రశ్న, వింబుల్డన్ మహిళల సింగిల్స్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం option D Barbora Krejcikova. Check రిపబ్లిక్కు చెందిన బార్బోరా క్రెజికోవా వింబుల్డన్ మహిళల సింగిల్స్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ని గెలుచుకుంది. లండన్లో జరిగిన ఫైనల్లో ఆమె జాస్మిన్ పవోలినిని ఓడించింది. క్రెజికోవా ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల ప్రైజ్ మనీని కూడా అందుకుంది. యూరోకప్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం option A Spain. Euro Cup రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో ఇంగ్లాండ్ను ఓడించిన స్పెయిన్ నాలుగోసారి యూరోకప్ టైటిల్ని గెలుచుకుంది. చాందీపుర వైరస్ తొలి కేసు ఏ రాష్ట్రంలో నమోదైంది? సరైన సమాధానం ఆప్షన్ బి గుజరాత్. చాందీపుర వైరస్ తొలి కేసు గుజరాత్లో నమోదైంది. సబర్కంతా జిల్లాలో ఈ వైరస్ సోకి నలుగురు పిల్లలు మృతి చెందారు. దోమలు, పురుగుల ద్వారా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. వన్ సైంటిస్ట్ వన్ ప్రోడక్ట్ కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు? సరైన సమాధానం option C I C A R. Indian Council of Agriculture Research one scientist one product కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఐసీఏఆర్ తొంభై ఆరవ వార్షికోత్సవం దినోత్సవం సందర్భంగా దీనిని ప్రారంభించారు. భారతదేశంలో వ్యవసాయ, పశు సంవర్ధక పరిశోధన రంగంలో మార్పు తీసుకురావడం దీని లక్ష్యం. ప్రైవేటు బడుల్లో ఇరవై ఐదు శాతం పేదలకు ఉచితంగా ఇవ్వాలనే నిబంధనను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి కర్ణాటక. ప్రైవేటు బడుల్లో ఇరవై ఐదు శాతం సీట్లను పేదలకు ఉచితంగా ఇవ్వాలనే నిబంధనను అమలు చేసిన మొదటి రాష్ట్రంగా కర్ణాటక నిలిచింది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది జీవో ఇరవై ప్రకారం దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న చిన్నారులకు అన్ని వసతులతో కూడిన విద్యను అందించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏ రాష్ట్రంలో పీఎం కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ను ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ బి మధ్యప్రదేశ్. కేంద్ర హోంమంత్రి అమిత్ షా మధ్యప్రదేశ్లోని ఇండోర్లో పీఎం కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ను ప్రారంభించారు. రాష్ట్రంలో యాభై ఐదు జిల్లాలు ఈ కాలేజీను ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ తెలిపారు. తానే బొరివలి టన్నల్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? సరైన సమాధానం option C Maharashtra. Thane Borivali tunnel project మహారాష్ట్రలో ఉంది. పదహారు వేల ఆరు వందల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ఈ టన్నల్ ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేశారు. ఎక్సర్సైజ్ పిచ్ బ్లాక్ రెండు వేల ఇరవై నాలుగుకు ఆతిథ్యం ఇస్తున్న దేశం ఏది? ఆస్ట్రేలియా. జూలై పన్నెండు నుంచి ఆగస్టు రెండు వరకు కొనసాగే ఎక్సర్సైజ్ పిచ్ బ్లాక్ రెండు వేల ఇరవై నాలుగుకు ఆస్ట్రేలియా ఆతిథ్యం ఇస్తుంది. ఇందులో ఇరవై దేశాలు పాల్గొంటాయి. ఇప్పటికే భారత వైమానిక దళం బృందం ఆస్ట్రేలియాలోని ఆర్ఏఏఎఫ్ బేస్ డార్విన్కు చేరుకుంది. ట్రాయ్ ఇటీవల ప్రారంభించిన యాప్ పేరేంటి?
సరైన సమాధానం ఆప్షన్ బి చక్షు. మోసపూరిత ఫోన్ కాల్స్, మొబైల్ సందేశాలను అరికట్టేందుకు Telecom Regulatory Authority of India Chakshu యాప్ను ప్రారంభించింది. బ్యాంకింగ్, డిజిటల్ చెల్లింపుల్లో వినియోగదారులు ఎదుర్కొంటున్న ముప్పును తక్షణమే అడ్డుకోవడం ఈ యాప్ లక్ష్యం.